పవిత్రమైనటువంటి యమునోత్రి తీరంలో ఉన్నాము. శాస్త్రం చెప్తుంది, యమునాదేవిని దర్శనం చేసుకున్నవాడు యమరాజుని దర్శనం చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే అర్థం, నరకానికి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. ఈ జన్మ మృత్యు జరావ్యాధి ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా పునరపి జననం పునరపి మరణం అనేటువంటి ప్రక్రియను తీసుకోవాల్సిందే, మనం ఎవరూ కాదనలేము. కానీ అయినప్పటికీ కూడా ఇక్కడ ఒక విశేషం ఏంటంటే, యమునాదేవిని ఎవరైతే కృష్ణ సంబంధంగా చూసి అవగాహన చేసుకుంటారో, ఎవరైతే యమునాదేవిని పవిత్రమైనటువంటి భాగవత మహిమతో ఆరాధిస్తారో అలాంటి వారికి యమునాదేవి అనుగ్రహం చేత యమరాజును చూడవలసిన అవసరం లేదు. యమునాదేవి స్వయంగా సూర్యుడి యొక్క కుమార్తె, యమధర్మరాజు యొక్క చెల్లెలు. అందువల్ల సూర్యుడి యొక్క అనుగ్రహంతో, యమధర్మరాజు యొక్క అనుగ్రహంతో, ఎవరు వీళ్ళిద్దరు చూడండి, యమధర్మరాజు ఏమో పన్నెండు మంది మహాజనుల్లో ఒకడు, సూర్యుడేమో స్వయంగా శ్రీకృష్ణుడి దగ్గర మొట్టమొదట bhagavad gita విన్నటువంటి తొలి శిష్యుడు. bhagavad gita నాలుగో అధ్యాయం ఒకటో శ్లోకం ప్రకారంగా ఇమం వివస్వతే యోగం ప్రోక్షవాన ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనోరిక్ష్వాకవే అబ్రవీత్. సో సూర్యుడు శ్రీకృష్ణుడి యొక్క తొలి శిష్యుడు. అలాంటి సూర్యుడు అనుగ్రహంతో యమునాదేవికి కృష్ణుని చేరుకునే మార్గాన్ని ఆయన సూచించాడు. అందుకని యమునాదేవి ఎన్నో తీవ్రమైనటువంటి తపస్సుల తర్వాత కృష్ణుడిని పొందగలిగింది. ఎంతో తీవ్రమైన తపస్సు చేస్తున్న సమయంలో స్వయంగా కృష్ణుడే యమునాదేవి దగ్గరికి వచ్చి, అర్జునుడు కృష్ణుడు ఇద్దరు వచ్చినప్పుడు కృష్ణుడు అర్జునుడు పంపిస్తాడు, ఆ యమునాదేవిని నా దగ్గరికి తీసుకున్నారు. అర్జునుడు వెళ్ళి అడుగుతాడు, ఎవరమ్మా నువ్వు ఇంత తపస్సు చేస్తున్నావు అంటే, నా పేరు కాళింది, యమునాదేవి నేను. కృష్ణుడి దగ్గరికి రా అని చెప్పి తీసుకెళ్తే అప్పుడు కృష్ణుడు నీ సుదీర్ఘమైనటువంటి తపస్సు వల్ల నిన్ను స్వీకరిస్తున్నానని చెప్తాడు. మనందరికీ కూడా ఆధ్యాత్మిక జీవితంలో ఆ తపస్సు అనేది చాలా చాలా ముఖ్యమైనది. తపో దివ్యం పుత్రకాయన సత్వం శుద్ధేది యస్మాత్ బ్రహ్మ సౌఖ్యం త్వనంతం అంటారు. ఎప్పుడైతే ఆ తీవ్రమైనటువంటి తపస్సు మనం ఆచరిస్తామో, దేనికోసం? బ్రహ్మ సౌఖ్యం, భగవంత్ భౌతికమైనటువంటి సౌఖ్యం కోసం కాదు, ఆధ్యాత్మికమైనటువంటి ఆనందం కోసం ఆ తపస్సు తీసుకుంటే దానివల్ల మనకి భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. సో ఈ విధంగా తీర్థయాత్ర చేయడం అనేది చాలా చాలా పెద్ద తపస్సు. ఈ తపస్సుని హరిగురు వైష్ణవుల యొక్క అనుగ్రహం చేత, అలానే భగవద్భక్తులు ఎవరైతే హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తారో వారి యొక్క ప్రార్థనా బలము చేత మనం యాత్రలు చేయగలుగుతున్నాం. కాబట్టి వారందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వారందరికీ కూడా యమునాదేవి యొక్క ఆశీర్వాదంతో కృష్ణ భక్తి సిద్ధించాలని చెప్పి కోరుకుంటూ హరే కృష్ణ.